సుపరిపాలన తొలి అడుగు ఈ కార్యక్రమం గత పది రోజుల నుంచి ఆదోని నియోజకవర్గంలో సుబ్బారెడ్డి గారి, మా అబ్జర్వర్ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. మరి ఈ పది రోజుల్లో నిన్నటి వరకు మా ని ఆదోని నియోజకవర్గంలో మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇరవై ఒక్క వేల ఇండ్లు మేము పోయి సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఉమ్మడి కర్నూలు జిల్లా పద్నాలుగు నియోజకవర్గాల్లో మేము ఆలస్యంగా స్టార్ట్ చేసిన ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండో స్థానంలో ఇరవై ఒక్క వేల ఇండ్లని నిన్నటి వరకు సందర్శించడం జరిగింది. నిన్న ఇంకా ఒక రెండు వేలు ఎక్కువ జరిగేవి. సర్వర్ ప్రాబ్లం వల్ల నిన్న ఆల రెండు వేలు చేసేవి ఆగిపోయినాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా మా నాయకులు, కార్యకర్తలు ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము నాయకులు రోజు ఒక ప్రాంతానికి పోయి అక్కడ పరిశీలిస్తూ అక్కడ సక్రమంగా జరుగుతూ ఉందా లేదా అనేది తెలుసుకుంటున్నాం. మరి ఇప్పుడే ఇక్కడ ఉండంగానే మరి రైతులకు సంబంధించి ఒక అబ్బాయి అకౌంట్లో ఏడు వేలు కూడా వేయడం జరిగింది. మరి రేపు ఆగస్టు పదహైదు కల్లా కర్నూలు జిల్లాలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. రైతులకు సంబంధించిన అమౌంట్ కూడా పడుతుంది. ఆడబిడ్డ నిధి కూడా ఈ డిసెంబర్ ఆఖరి లోపల రాష్ట్రంలో ఉన్న ఏదైతే ఎలక్షన్లో వాగ్దానం చేసినామో దాన్ని నెరవే దాన్ని నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అన్ని మేము ఏమైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చామో ప్రజలకి అవన్నీ కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంగా జ అన్ని అమలు చేస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా పాల్గొని పార్టీలో సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజల దగ్గర పోయి మేము చేస్తున్న యొక్క కార్యక్రమాల గురించి ప్రజలకి తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ప్రజలు కూడా మాకు ఇది రాలేదు అనేది కూడా ఎక్కడ కూడా మేము ఈ గత పది రోజుల నుంచి తిరుగుతున్నాం. ఎవరు కూడా హ్యాపీగా ఉన్నారు. మరి మేము కూడా చాలా ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాము. మాకు కూడా ప్రజల యొక్క వాళ్ళ ముఖ కవలికల పైనే ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నారా లేదనేది వాళ్ళ యొక్క సంతోషాన్ని మేము గమనిస్తున్నాం. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి నిత్యం ప్రజలకు ఏం చేయాలి, ఏం చేస్తే ప్రజలకి అనే ఆలోచన ధోరణితోనే ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా మాకే మా రాష్ట్రానికి మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన విధానానికి వాళ్ళు కూడా టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు. ఈ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలన్నీ నెరవేరుస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదుగా మేమందరూ కూడా ఉండి పార్టీకి ప్రజల్లో మంచి పేరు తెచ్చేదానికి మేమంతా ప్రయత్నం చేస్తాం.
తెలుగుదేశం పార్టీ ఏమో తొలి అడుగు కార్యక్రమం ప్రారంభించిందన్న, వైసీపీ దానికి వ్యతిరేకంగా ఏం చేయలేదని చెప్పేసి కార్యక్రమాలు నిర్వహిస్తుంది కదా.
ఏం చేయలేదు అంటే వాళ్ళు ప్రజల దగ్గరకు వచ్చి అడగాలి, తల్లికి వందనం మేము ఎన్ని ఎంతమందికి ఇచ్చింటమమ్మా మీ ఇంట్లో, ఇప్పుడు ఎంతమందికి ఇచ్చినారమ్మా అని వాళ్ళు అడగాలి. పెన్షన్ మేము ఇన్నూట యాభై ఇన్నూట యాభై పెంచి మూడు వేలు ఇచ్చినాం, ఇప్పుడు ఎంత ఇస్తారమ్మా అని వాళ్ళు అడగాలి. అడిగితే ఏం చేసినారో ఏం చేయలేదనేది తెలుస్తుంది. నాలుగు వేల పెన్షన్ అనేది భారతదేశంలో ఏ ప్రభుత్వంలో కూడా లేదు. ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలోనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఇండియాలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఎక్కడా లేదు. పదివేల రూపాయలు క్యాన్సర్ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లకి ఎక్కడా లేదు. బిడ్డకే అంకితమై బిడ్డ మీదే అన్ని ఉన్న పేషెంట్ పదహైదు వేలు ఇండియాలో లేదు ఈ ఈ విధానం. వాళ్ళు వచ్చి ప్రజలు అడిగితే తెలుస్తుంది. ప్రజలు అడిగితే ఏం చేశారు ఏం చేయలేదని ప్రజలు అడిగి ప్రజల నోటెంబడి చెప్పించుకోవాలి. మేము ఎంత ఇచ్చిట్టమమ్మా మీ ఇంట్లో తల్లికి వందనం, మీ ఇంట్లో స్కూల్ పోయే పిల్లకి ఎంతమందికి ఇచ్చిట్టమే, ఇప్పుడు ఎంతమందికి ఇచ్చినారు అడిగితే తెలుస్తుంది. ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఆరు మంది ఎంతమందికి వచ్చింది. ఇప్పుడు మీరు ఏ ఇంటికాడన్నా మీరు చూస్తున్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వచ్చింది అనే చెప్తున్నారు కదా. బట్ వాళ్ళు వాళ్ళకి ఏదో ఒకటి ప్రజల్లో పోవాలనేది వాళ్ళకి ఉంటుంది. రాజకీయ పార్టీలు అన్నాక అందరూ ప్రజల్లో పోతుంటారు. ప్రజల్లోనూ వ్యతిరేకత ఉందా లేదనేది వాళ్ళు పోయి ప్రజలతో కలిస్తే కదా తెలిసేది.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టబోతున్నారన్న, ఆల్రెడీ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారన్న, దీనిపై ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ప్రజల్లో పోవడానికి అపోజిషన్ కూడా అవకాశం ఉంది, పోవద్దని ఎవరు చెప్పరు. పోయి వాళ్ళు కూడా మేము ఐదేళ్ళు ఇది చేసాం, ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు చేయలేదని చెప్పమానండి, చెప్తే కదా తెలిసేది. ఇప్పుడు ఏ గ్రామాల్లో పోయినా మా ప్రభుత్వంలో కట్టిన ఇండ్లే కనపడుతున్నాయి, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కట్టిన ఇండ్లే కనపడుతున్నాయి. మరి మనం ఏం చేయలేం కదా. అన్ని కూడా ఇప్పుడు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుంది. ప్రజల్లో పోవడానికి ఏ రాజకీయ పార్టీకి కానీ ఎవరిని కానీ వద్దనే హక్కు కానీ ఎవరికి లేదు. వాళ్ళు పోయి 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 ప్రజల్లో పోతే కదా వాళ్ళకి కానీ తెలిసేది.
వికలాంగుల పెన్షన్ బోగస్ ఏరివేతలు అంటే మన పార్టీ కాని వాళ్ళ మీద వాళ్ళకి పెన్షన్లు తీసేస్తున్నామని ఒక విష ప్రచారము స్ప్రెడ్ అవుతుంది సార్.
ఆ.
దీని మీద
ఇప్పుడు ఒకటి బ్రదర్, మేమేం చెప్తాం అంటే మేము కూడా మా కార్యకర్తలకు కానీ మా లీడర్లకు కానీ బోగస్ అనేది ఎంకరేజ్ చేయొద్దండి. స్వ నిజమైన వాళ్ళకి ఏ పార్టీ ఉన్నా మనం చేద్దాం. ఇప్పుడు అందుకని ఏం చేశారు, గతంలో మొన్న నేను పేపర్లో చూసా పులివెందుల ఎంత బోగస్ ఉన్నాయనేది. ఇప్పుడు అందుకని ఇప్పుడు సచివాలయంలో వికలాంగులకి ఇప్పుడు వీళ్ళు ఎవరు అడిగితే కూడా చెప్పాం, సదరన్ క్యాంప్ అనేది గతంలో ఏముంది, ఆదోన్లో ఆదోన్లోనే ఉండేది. ఇప్పుడు దాన్ని మార్చారు. ఆదోన్లో ఆదోన్లో ఉంటే నేను నేను ఎమ్మెల్యేగా చేశా, మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మా మీదన్నా ఒత్తిడితో నా పార్టీ వాళ్ళని మేము ఏదో చెప్తే డాక్టర్లు ఏదో అనే అనేది ఉంటుంది అనే ఉద్దేశంతో ఆదోని వాళ్ళు ఆదోనిలో చేరు, ఆదోని వాళ్ళకి ఎక్కడో డోన్కో ఇట్లా నిజమైన డాక్టర్లు కూడా క్లియర్గా సర్టిఫికేట్ ఒరిజినల్ ఉంటే ఇమ్మన్నారు. వికలాంగుడైన వానికి ఇవ్వాల్సి ఉంది, ఎందుకంటే పెట్టినాము ఆరు వేలు అంటే అందరు ఆశ ఉంటుంది. వికలాంగులు కాని వాళ్ళు కూడా అడిగితే ఎంతమంది కనిస్తాం? నిజమైన కా లబ్ధిదారుడు ఏ పార్టీ ఉన్ని ఎవరన్నా ఉన్ని వాళ్ళకి ఇవ్వాల్సిందే. మేము అదే చెప్పాం మొన్న కూడా, సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైనా రండి, ప్రజల ఆదోళనలో నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా రండి, మా దగ్గర తీసుకురండి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసిపోయి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తామని చెప్పాం. ఇప్పటికే మన ఇప్పటికే చాలా ఇచ్చాము, ఇప్పుడు కూడా చెక్కులు రెడీ అయినాయి, మరలా తెస్తాం, మరలా ఇస్తాం, మరలా ఇప్పుడు ఒక యాభై రెడీ అయినాయి తీసుకొని పోయి ఇస్తాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం పేదవాళ్ళకి పార్టీలకు అతీతంగా అందరికీ చేస్తాం. ఎక్కడైనా లివర్ ట్రాన్స్లేషన్ ఆపరేషన్లు అయ్యే వాళ్ళు కూడా నిన్న మన ఆరెకల్లో చూశారు, చిన్న బాబుకి వాళ్ళకి చెప్పాం మీరు పోయి ఎస్టిమేట్ కాపీ తీసుకురండి, ఇరవై ఐదు కాదు ముప్పై లక్షలు కానీ చంద్రబాబు నాయుడు సార్తో మీకు ఇప్పిస్తాము, చిన్న పిల్లలకి సార్ ఖచ్చితంగా ఇస్తాడని కూడా చెప్పాం. మొన్న చిన్న పెండెకల్లో ఒక ఆయన పది లక్షలు తెప్పించాం. ఆయన కొడుకు డాక్టర్, మెరిట్ షీట్ వచ్చింది కర్నూలు మెడికల్ కాలేజ్, ఆ పిల్లోడే వాళ్ళ ఆయనకి లివర్ ఇచ్చాడు. నేను కూడా చెప్పాను ఆ అబ్బాయికి, నువ్వు డాక్టర్ కదంటే ఏం పర్వాలేదు అంకుల్, నా ఏం ప్రాబ్లం కాదని ఇచ్చాడు. తండ్రి కొడుకు బాగుండరు. ఈ ప్రభుత్వము ఎవరికైనా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసి అంటే చాలా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు రూపాయి కూడా పెట్టుకోలేరు. అట్లా వాళ్ళకు కూడా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు పెద్ద కనికరం చూపించి ఇస్తున్నారు. రాష్ట్రం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా ఇట్లా సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇట్లా ఆరోగ్యానికి సంబంధించి కానీ ఎడ్యుకేషన్ కానీ ఈ ప్రభుత్వం ముందు ఉండి తండ్రి కొడుకు నడిపిస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క సేవల్ని మర్చిపోకూడదని నా విజ్ఞప్తి.
వాళ్ళు మాట్లాడింది వాస్తవమే. వైసీపీ ఏమన్నా ఎక్కడ ఆ గ్రామంలో ఇదే ప్రకారం పోదాం, మీరు రాండి, ఆడ స్టేజ్ మీద కూర్చొని మాట్లాడేది కాదు. అభివృద్ధి ఎక్కడ ఎప్పుడు జరిగింది సార్? మీరు చేసిన ఐదేళ్ళలో మేము ఒక సంవత్సరంలో అభివృద్ధి చూసి చూపించాం. ప్రతి గ్రామంలో మినిమం పదహైదు నుంచి ఇరవై లక్షలు మినిమం సీసీ రోడ్డు వేసాం వేసాం. మీరు ఎక్కడ ఆ రోజు ఒక రూపాయి ఐదేళ్ళు ఒక రూపాయి పని చేయలేదు, కంకర వేయలేదు. తర్వాత రైతులకి కాలువకి ఒక డీప్కి మినిమం ఆరు లక్షలు ఖర్చు చేశాం. మినిమం యా కాలువకైనా పోండి మీరు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, డెబ్బై, డెబ్బై ఐదు మొత్తం చూడండి. యా రోజున ఒక రాయి పెట్టారు అడగండి వాళ్ళని. తర్వాత మైనర్ చేసే చెరువు కూడా ప్రతి చిన్న సీడ్ తీసే కానీ చిన్న చిన్న పని చేసుకో కానీ ప్రతి చెరుకు ఆరు నుంచి ఐదు నుంచి ఆరు లక్షలు ఖర్చు చేశాం. మరి ఆ రోజున మీరు ఐదేళ్ళలో ఆ చెరువు ఏడ ఉంది, కాలువ మీద చూశారా మీరు? ఊకే మాట్లాడితే అభివృద్ధి అభివృద్ధి ఏం చేశారు అభివృద్ధి? మీరు మీరు చేసేది తల్లి అమ్మఒడి, చేయూత, దానికి బదులుగా అందరికి ఇచ్చాం మేము తల్లి వందనం. మీరు రాండి చూడండి, మీరు ఎన్క్వైరీ చేయండి, గ్రామాలు వచ్చి ఇచ్చాం లేదని ఎన్క్వైరీ చేయండి. తర్వాత రైతు భరోసా కూడా అయిపోతుంది రేపట్లో. ఈరోజు ఇదే ఊర్లో గ్రామంలో ఒక రైతుకి రైతు భరోసా ఏడు వేలు పడింది. మాట ప్రకారం మేము నెరవేరుస్తూ వస్తున్నాము. మీలాగా వెయ్యి రూపాయలు పెంచక నాలుగేళ్ళు ఐదేళ్ళు చేయలేదు మేము. ముందు ఏప్రిల్ మాట ఎప్పుడు ఇచ్చారు ఆ రోజు నుంచి పెంచాను. ఏప్రిల్ నుంచి పెంచాను, ఒకేసారి ఆరు వేలు ఇచ్చాం పెంచి. మీరు ఆలోచన చేయండి, ఎట్లా ఏ రకంగా మాట్లాడతారో చూపేయండి. ఏ రోడ్డు వేసారా ఎక్కడన్నా? ఎక్కడన్నా ఒక ఇల్లు కట్టారా గ్రామంలో? లేదు. ఆ రోజు మేము కట్టిన గ్రా ఇల్లులే ఉండేది. మేము ముప్పై ఐదు సంవత్సరాలు ఈ గ్రామ గ్రామాలు తిరుగుతున్నాం, అన్ని గ్రామం ఇల్లు చూసినాం మేము. ఈ రోజు రాండి, మీరు మీరు కట్టిన ఇల్లు చూపేయండి మాకు. ఏ గ్రామంలో ఐదు పది కట్టిండదు అంతే. మా నూరు ఎనభై తొంభై కట్టింటే మీరు ఐదు పది కట్టింటారు, కాదం లేదు. నేను ఆ ఊరు మా పెద్ద మూడు వందల ఇల్లు కట్టాము మా మధ్యాహ్నం. ఈరోజు నలభై చూపేయండి నాకు చాలు. ఐదేళ్ళు మూడు వందల ఇల్లు కట్టాను నేను ఆ ఊర్లో. మీరు మూడు వందల ముప్పై చూపేయండి సార్ నాకు. ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థం కాలేదు. రాజకీయ ముందు ఎవరైనా రాజకీయ మాట్లాడవచ్చు, తప్పేం లేదు. వ్యక్తిగతంగా ఎమ్మెల్యే మీద మాట్లాడుతున్నారు సరే, అతను తెస్తానికి ఇస్తాం, మాకు సంబంధం లేదు. చంద్ర ఇది దడి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అందరూ ప్రతి ఒక్కరూ ఇట్లా ముఖ్యమంత్రి దొరకరు, మా అదృష్టం చేశాం. వేరే రాష్ట్రాల్లో మమ్మల్ని పొగుడుతున్నారు, ఇంత ముఖ్యమంత్రి దొరికిన మాకే సొంతం, మీ అదృష్టవంతుల మీద అని. ఈరోజు అంత అట్లా ముఖ్యమంత్రి మీద మీరు మాట్లాడే తప్పు. ఈ రోజు జైలుకి ఇప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి మన అతను యా మంత్రి అయినా జైలుకి పోయినాడా? నువ్వు ఎంతమంది పోతున్నారు జైలుకి? మీ మీ క్యాబినెట్ లో ఎంతమంది పోతున్నారు? మీ నాన్న రాజశేఖర్ ఉన్నప్పుడు ఎంతమంది జైలుకి పోయినారు? ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకి పోయినారు? ఇది ఆలోచించండి. ఇది చెప్పి ఇది చెప్పండి ఫస్ట్. ఎన్టీ రామారావు రెండు సార్లు ముఖ్యమంత్రి అయినాడు, చంద్రబాబు గారు నాలుగోసారి. ఇప్పుడు మీరు చూపేయండి మన వాళ్ళు ఎవరన్నా ఎవరు సొంతంగా ఆఫీస్లో తప్పు చేసింటే పోయింటారు తప్ప మంత్రి నుంచి ఎమ్మెల్యే నుంచి పోయినా ఒక్కరు లేరు. మీరు దృష్టి పెట్టండి ఫస్ట్. మీరు ఫస్ట్ దొంగతనం మానుకోండి ఫస్ట్. మీరు చేసేది అరాచకం మానుకోండి. అప్పుడే మీరు సంపన్నులు అయి మాట్లాడితే మేము ఏం మాట్లాడాలి చెప్పండి.
పదకొండు పన్నెండు నెలల కింద మిమ్మల్ని ఈ ఆదకాశ బీజేపీకి ఉండేది రెండు మూడు వేల ఓట్లు, మిమ్మల్ని ఇరవై వేలతో పద్దెనిమిది వేలతో ఓడించారు. ఇంకేం సిగ్గు రాలేదు మీకు, ఇంకేం చేయాలి మరి చెప్పండి. ఆలోచించండి. మీరు నోరుందని మాట్లాడేది కాదు, ప్రజలు తిరగండి, అవకాశం ఎందుకు ఉండొచ్చు. ప్రజల దగ్గర వచ్చి ప్రతి ఇంటికి అడగండి, డెవలప్ అయిందా లేదా, వాళ్ళకి స్కీమ్ వచ్చావా లేదా చెప్పండి. ఎవరైనా ఎప్పుడైనా మీరు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింటారా? మీరు ఆలోచించండి. అంత చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఎక్కడ తెస్తా తెలియదు డబ్బు డబ్బులు మాత్రం. ఈరోజు అంత కష్టపడి కష్టపడి ఈ డెబ్బై సంవత్సరాలు ఆరు ఎగతా మాట్లాడింది, ముసలోడు ముసలోడు ఎగతా మాట్లాడుతుంది. నీ పిల్లోడు ఏం చేస్తుంది రాష్ట్రానికి? ఒకసారి అవకాశం ఇచ్చారు మీ నాయన, మొన్న రెండు మూడు స్కీమ్ మంచిది చేశా, ఆ రోజు అవకాశం ఇచ్చారు మీకు. అవకాశం ఉన్నప్పుడు మీరు బాగా చేస్తే మిమ్మల్ని ప్రజలు ఉన్న రెండోసారి గెలిపించే వాళ్ళు లాస్ట్ పదకొండు సీటుకి ఇచ్చారు, లాస్ట్ జీరో డబల్ జీరో సీటుకి వస్తారు. మీరు ఏం ఆలోచించండి. రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ రాష్ట్రం నరేంద్ర మోడీ కూడా పైన బీజేపీ ప్రభుత్వం వస్తే రెండు సార్లు ఈ రాష్ట్రం ఇంకా ఐదేళ్ల తర్వాత మరీ చూడండి ఎట్లుంటది. ఈ తెలంగాణ మాదిరి హైదరాబాద్ మాదిరిగా ఈ రోజు మేము హైదరాబాద్ విజయవాడకు పోతే ఆ రోజు రోడ్లు లేవు. ఈ రోజు చూడండి ఎంత నీట్గా రోడ్లు వేస్తున్నారు, ఎక్కడ పోతే రోడ్లు వేస్తున్నారు. ఒకటి తప్ప పెద్ద పెద్ద ఎక్కడ ఒకటి రెండు మిస్ అంటే కాదం లేదు. ఈరోజు ఆ రోజు వాళ్ళు మినిస్టర్ ఉండే యాభై కోటి టెండర్ కలిసి ఉంటుంది, పిల్లలు పని చేయాలి, మనం చేయాలి, అట్లా పెద్ద నిలబెట్టావి. ఈ రోజు ప్రతి గ్రామంలో రస్తా చేస్తున్నాం, గ్రామాల్లో రోడ్లు వేస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. మీరు రాబోయే రోజుల్లో తెలుసుకొని మాట్లాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇస్వి గ్రామానికి రావడం ఇన్ఛార్జ్ మీనాక్షి అన్న గారు, అదేవిధంగా అబ్జర్వర్ సుబ్బారెడ్డి అన్న గారు, దేవేంద్రప్ప చైర్మన్ గారు, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి అన్న గారు, రామస్వామి అన్న గారు, మిగతా స్థానిక నాయకులు, మిగతా నాయకులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్ళి మా టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది, ఇంతకు ముందు ప్రభుత్వం ఏం చేయలేదు అనేది కూడా వివరంగా చెప్తున్నాం. మేము ఇందాకే చూసాం, మేము వెళ్ళిన వెంటనే వాళ్ళే చాలా సంతోషంగా ఏమేం పథకాలు వచ్చాయి, వాళ్ళు ఏమేం తీసుకున్నారు అనేది అవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళేమో మా మీద బురద జల్లడానికి ఏవో కార్యక్రమాలు పేరు పెట్టుకొని ముందుకెళ్తున్నారు. కానీ మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏ మొహాన పెట్టుకొని వెళ్తున్నారు? గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలందరినీ, ప్రతి వర్గం వాళ్ళని వాళ్ళని నాశనం చేసేసి మన రాష్ట్రాన్ని దాదాపుగా ముప్పై సంవత్సరాల కాలం వెనక తీసుకెళ్లి నిరుద్యోగులకు, తర్వాత అన్ని వర్గాల వాళ్ళని హింసించి ఈ రోజు ప్రజలందరూ కూడా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంలోన స్వేచ్ఛ మెయిన్ కావాల్సింది స్వేచ్ఛ, ప్రతి ప్రతి ఒక్కరికి హ్యాపీగా బతుకుతుంటే మళ్ళీ ఏ మొహాన పెట్టుకొని వస్తున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాం. అదే విధంగా మీరు రండి, గడప గడపకు రండి, మేం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు జనాలే చూసి చెప్తారు. అప్పుడు మీరు ఇంకా మీరు నోరు మూసుకొని వెళ్ళాల్సిన టైం మీకు వస్తది. కాబట్టి ఈ రోజు చూడండి, ఒకే ఒక పథకం గురించి చెప్తాను నేను. మీరు అమ్మ ఒడి అని చెప్పి ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పి మీరు సాక్షాత్ భారతి గారు గారు కూడా ఆ రోజు క్యాన్వాసింగ్ లో మాట్లాడారు. తర్వాత ఏమైంది? ఒక ఒకరికే ఇచ్చారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒకరికే ఇచ్చారు. అది కూడా ఫస్ట్ ఇయర్ పదహైదు వేలు ఇచ్చారు, సెకండ్ ఇయర్ పద్నాలుగు వేలు ఇచ్చారు, థర్డ్ ఇయర్ పదమూడు, అంటే తగ్గించుకుంటూ వచ్చారు. కానీ మేము ఇచ్చిన హామీ ఏమంటే ఎంతమంది పిల్లలుంటే ఆ తల్లికి తల్లికి వందనం ఇస్తామని గట్టిగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము చెప్పాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, మొన్న ఒక ఆరు నెలల క్రితం ఈ పిల్లోనికి వచ్చిందా, ఈ పిల్లోనికి వచ్చిందా, ఈ పిల్లోనికి వచ్చిందా అని చెప్పి ఆ రోజు మమ్మల్ని ఎగతాళి చేసి మాట్లాడారు మీరు. ఈ రోజు మేము చెప్తున్నాం, వీళ్ళకు వచ్చింది, వీళ్ళకు వచ్చింది, వీళ్ళకు వచ్చింది, వీళ్ళకు వచ్చింది అంటే ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చిన ఘనత మా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మేమందరం కూడా ఇక్కడ ఉండే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, మిగతా ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులైతేనేమి, అదేవిధంగా ప్రజలు. ఇప్పుడు ఇందాక ఒక ఇంటికి పోయాం, ఆమె బస్సమ్మ, ఆమె చాలా చెప్తుంది, ఐదు మంది పిల్లలు ఉన్నారు మా ఇంట్లోన, ఐదు మంది పిల్లలకి డబ్బులు పడ్డాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా వైసిపి పార్టీ తమ ఉనికిని కాపాడుకోవడం కోసం ఈ రోజు ఏదో ప్రజల వద్దకి వచ్చి వాళ్ళని ఏదో మళ్ళీ భయభ్రాంతులు మీరు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు పర్యా పర్యటనకు వెళ్ళినప్పుడు ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారో మనం అందరం చూస్తున్నాం. కాబట్టి ప్రజలెవ్వరు కూడా అమాయకులు కాదు, ఖచ్చితంగా వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు తిప్పి కొట్టే కార్యక్రమం జరుగుతుంది ప్రజల తరపునే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేమందరం కూడా ఇక్కడ ఆదోని నియోజకవర్గం టాప్ లో నిలబెట్టాలని చెప్పి మా సుబ్బారెడ్డి అన్న ఎప్పుడు కూడా మమ్మల్ని చాలా గట్టిగా చెయ్యాలి చేయాలంటున్నాం. మేమందరం కూడా కలిసి చేస్తున్నాము. కాబట్టి డెఫినెట్ గా ప్రజలకు మంచి జరగాలని, ఎందుకంటే తొందరలోనే ఈ రోజే అన్నదాత సుఖీభవపడింది, రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ మహిళలకు ఉచిత బస్సు ఉంది. కాబట్టి ఎన్ని పథకాలు ఇచ్చామో అన్ని పథకాలు హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
చెప్పమ్మా, నువ్వే గవర్నమెంట్ ఎట్లుంది?
బాగుండాలి సార్.
ఎవరిది బాగుండదు?
ఈ చంద్రబాబు నాయుడు
అట్లా
నీకు పెన్షన్ ఎంత వచ్చిందమ్మా ఇంతకు ముందు?
బాగుండాలి సార్. పింఛన్ నాలుగు వేలు వస్తుంది సార్. ఇంతకుముందు ఫస్ట్ వెయ్యి రూపాయలు దగ్గర వస్తుంది, అట్లా అట్లా రెండు వేలు అట్లా ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు.
తర్వాత నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు పిల్లలకి ఒక కొడుక్కి ఇద్దరు కొడుకులకి పడినది, ఒక అయిపు ముగ్గురు పడినది,
సంతోషం అమ్మా. మొత్తం ఐదు మంది,
ఐదు మందికి. ఐదు మందికి అంటే ఏర్పాటు ఏర్పాటు ఉన్నారు కదా సార్ వాళ్ళకి, వాళ్ళ
ఐదు మందికి తల్లికి వందనం.
అందరూ అంత మీ వాళ్ళే కదా, మరి కొడుకులే
కొడుకులకి అంతా మా వాళ్ళే సార్.
ఆ, మా మనమగలు ఐదు మంది పడ్డారు.
మనమలు గ- గతం గ- మొత్తం ఐదు మంది.
అంతకుముందు అమ్మ ఒడి పడిందమ్మా, ఆ, ఒక్కొక్కరికే వచ్చింది.
ఎంత పడిందో నాకు తెలియదు. ఒక్కొక్కరికి పడింది.
ఆ, ఇప్పుడు మాత్రం ఐదు మందికి వచ్చేసింది.
ఐదు మందికి వచ్చింది.
మరి పరిపాలన బాగుండదు చంద్రబాబు నాయుడుదే.
బాగుండదు సార్, ఇప్పటికే బాగుండదు మరి తర్వాత.
ఇంకా బాగుంటుంది ముందు ముందు.
మీరు ఆశీర్వాదం. అన్నదాత సుఖీభవ కూడా వస్తది తొందరలోనే.
ఇంకా ఒక సంవత్సరంలోనే ఇంత మంచిగా ఉండదు.
అదే చేనుది రై
నువ్వు బసావరం బసా రావచ్చు ఇంకా.
ఆ.
చేనుది రైతు బర అది పడలేదు, ఏమేం పడలేదు.
అదే వస్తది ఇప్పుడు, అదే చెప్తున్నాము అన్నదాత సు- రెండు రోజుల్లోన.
అన్నదాత సుఖీభవ తొందరలో వస్తుంది.
తర్వాత ఫ్రీ బస్ కూడా ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఫ్రీ బస్సు.
అక్క ఉండమ్మా.
ఏమన్నా?
ఇదే ఇస్తే సార్.
ఏం పెన్షన్ వస్తుందమ్మా?
వస్తా సార్.
ఎంతమంది పడుతుందమ్మా మీ ఇంట్లో తల్లికి వందనం?
ఐదు మంది పడదు.
ఐదు మంది పడినాయా?
పడినా
గతంలో ఎంతమందికి పడాయమ్మా?
అప్పుడు ఒక్కరికే సార్.
ఒక్కరికే వస్తుందా?
బస్సం సార్.
ఎవరమ్మా?
ఇదే ఊరే ఇదే ఇదే సార్.
శ్రీ గ్రామం.
ఇది ఇదే నాయన అన్నది ఇది.
గంగమ్మ గంగమ్మ
నీ పేరు గంగమ్మ.
ఇంటికి పసుపు కలర్ కొట్టినావమ్మా.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన నియోజకవర్గ అబ్జర్వర్ అయిన సుబ్బారెడ్డి గారికి, కృష్ణమ్మ గారికి, రామసమ్మన్న గారికి, వీరేషన్ గారికి, బేగం గారికి, అలాగే తోటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఈరోజు తొలి అడుగు సుపరి పరిపాలన కార్యక్రమంలో ఈరోజు విశ్వీ గ్రామం రావడం జరిగింది. మరి విశ్వీ కార్యక్రమంలో ఈరోజు బస్సమ్మ గారికి ఇంటికి రావడం జరిగింది. మరి ఆమెకి ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే నాలుగు వేల రూపాయల పింఛన్ కూడా చంద్రబాబు నాయుడు పరిపాలన సుఖంగా సుపరిపాలన విధంగా కూడా అందుతుందని చెప్పింది. అందుకు చాలా ఆమె సంతోషంగా ఉంది. అంతేగాక ఆమెకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఐదు మందికి కూడా ఈరోజు సుమారు డెబ్బై ఐదు వేల రూపాయలు తల్లికి వందన పడింది. కాబట్టి వాళ్ళు భవిష్యత్తుకి ఒక పునాది లాంటిది చంద్రబాబు నిర్మించారు. కాబట్టి వాళ్ళ పిల్లలు మరింత చదువుకొని ఎత్తుకు ఎదగాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రతిదీ ముందడుగు చూపుతూ ఆలోచన చేస్తుంది. కాబట్టి ఈ సుపరిపాలన ఈ విధంగా సాగాలంటే మీరు ఆశీర్వాద మీరు చంద్రబాబు నాయుడుకు సుఖంగా ఆశీర్వదించడం మాత్రం మరిన్ని కార్యక్రమాలు తీసుకొచ్చి రేపు ఆగస్టు పదహైదున కూడా బస్సు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభించ జరుగుతుంది. అలాగే మనది అగ్రికల్చర్ రాష్ట్రమైన సందర్భంగా ఈరోజు అందరూ కూడా రైతులకు చేయూతనివ్వాలని చెప్పి మళ్ళీ రైతు అన్నదాత పథకం కూడా ఈ మంత్ ఎండింగ్లోనే ఇవ్వడానికి కృషి చేస్తున్నారు. మరి అలాగే సంక్షేమంతో పాటు అనేక అభివృద్ధి పథకాలు కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించి ఎవరికన్నా రాకుంటే మీరు ఇబ్బందులు సచివాలయంలో అప్లై చేసుకుంటే మళ్ళీ రావడానికి కూడా ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలు మేము అంతా కలిసి పనిచేసి చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా మేమంతా పనిచేస్తామని చెప్పి మాట ఇస్తూ సెలవు తీసుకుంటారు. ఇట్లు శ్రీకాంత్ రెడ్డి.
లోకల్ చేయాలి, ఇవన్నీ కూడా ఇవ్వాలి.
జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఆదోని నియోజకవర్గంలో మన ఇన్ఛార్జి అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల అందరం కూడా కలిసికట్టుగా ఈ ఆదోని నియోజకవర్గంలో ఎక్కడ గతంలో ఉన్న పరిస్థితులు, వాతావరణం కొన్ని చిన్న చిన్న అన్నదమ్ములకు కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. అట్లా సమస్యలన్నీ కూడా విడ విడిపోయి అందరం కూడా కలిసికట్టుగా ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఒకటే ఉందని నిరూపించడానికి కూడా అందరం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పటికే ఈ సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈ ఆదోనిలో ఇప్పటికే కూడా మనం నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలో సెకండ్కు రావడం కూడా జరిగింది. మనము అదేవిధంగా ఇదే స్ఫూర్తితో ఖచ్చితంగా మనం ముందుకు తీసుకపోతే ఆదోని నియోజకవర్గము ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో నంబర్ వన్ స్థానానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా మనం ఇదే విధంగా సర్వీస్ చేస్తూ మనం ఈ పరిపాలన ఈ విధంగా ఉందని చెప్పి ప్రజల దగ్గరకు మనం అందరం కలిసి కలిసికట్టుగా పోయి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే ఆదోని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని చెప్పి మరొకసారి నిరూపించే పరిస్థితి అవకాశం ఉంది. కాబట్టి అందరు కలిసికట్టుగా పనిచేస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే కాంతారెడ్డి అన్న కానీ, మా చైర్మన్ గారు కానీ, కృష్ణమ్మ అక్క కానీ, తర్వాత ఇక్కడ నుంచి ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి అన్న కానీ ఈరోజు ఇక్కడికి రాలేదు. తర్వాత అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. వారంతా కూడా కలిసికట్టుగా పనిచేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మనం మేము కూడా మీనాక్షి నాయుడు అన్న గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏముందంటే అందరిని కూడా పిలుచుకొని ఒకరికొకరు చక్కగా ఉండే పరిస్థితి తీసుకురావాలని చెప్పి వారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నగారు కూడా చెప్పారు, మేము నేను చిన్నపిల్లలకైనా గౌరవం ఇస్తాను, ఆ ప్రాబ్లం ఏం లేదు, అందరికి కూడా నేను కలుపుకుపోయే విధంగానే పనిచేద్దామని చెప్పని అన్నగారు కూడా చెప్పారు. కాబట్టి దీనికి ఈ రోజు నుంచి సుముఖంగా అందరు కలిసికట్టుగా పనిచేసే ఆదోని నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు జిల్లాలో ముందు తీసుకుపోతారని చెప్పి విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు.